దానికి ముందుగా 3 గ్లాసెస్ తీసుకోవాలి, గాజు గ్లాసెస్. తర్వాత ఇందులోకి రైస్ పోసుకోవాలి. మూడిట్లో సమానంగా రైస్ పోసుకోవాలి. 3 గ్లాసెస్లో ఇలా సమానంగా రైస్ పోసుకోవాలి. తర్వాత వాటర్ పోసుకోవాలి, మునిగేలాగా కొన్ని కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకోవాలి. ఇందులో 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా 2 2 స్పూన్స్ ప్రతి గ్లాస్లో ఆయిల్ వేసుకోవాలి. చోట ఇప్పుడు ఇవి పెట్టుకోవాలి, ఇయర్ బడ్స్. ఇలా 3 వేసుకోవాలి.
ఇలా గ్లాస్లో ఇయర్ బడ్స్ వేసుకొని అగ్గిపుల్లతో వెలిగించుకుంటే బియ్యపులో నీటి దీపాలు రెడీ. ఈ దీపావళికి స్పెషల్గా మీరు కూడా ఇలా వెలిగించుకోండి నీటి దీపాలు. ఇలా వెలిగించుకోవడం వల్ల మనకు ఖర్చు కూడా తక్కువ వస్తుంది. చాలా సింపుల్గా వెలిగించుకోవచ్చు. మీరు కూడా ఈ దీపావళికి ఇలా వెలిగించి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి. Bye bye friends.